కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి నీటిలో దూకగానే విహారీ కనక మహాలక్ష్మి కాపాడి బయటికి తీసుకొస్తాడు. కనక మహాలక్ష్మి స్పృహ కోల్పోయి ఉంటే కనక మహాలక్ష్మిని నీళ్ళన్నీ కక్కించేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి కాసేపటికి స్పృహలోకి వచ్చి నన్ను ఎందుకు కాపాడారు విహారీ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నీ పాటికి నువ్వు నీ ప్రాణాలు తీసుకుంటే మీ అమ్మా నాన్నలకు ఏం సమాధానం చెప్పాలి? అసలు ఏం సమాధానం చెప్పుకోవాలి? నిన్ను క్షమించుకోలేవను కనక మహాలక్ష్మి ఎప్పటికీ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు చేసిన త్యాగమేంటో, నీ గొప్పతనమేంటో నువ్వు హాస్పిటల్ బెడ్పై పడుకున్నప్పుడే అర్థమైంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నిజంగా స్వార్థపరుని కనక మహాలక్ష్మి అని విహారీ అంటూ ఉంటే, విహారీ గారు అలా మాట్లాడకండి, మీరు ఏ స్వార్థం లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. స్వార్థం లేనిదే కుటుంబం గురించి వాళ్ళ గురించి ఆలోచించానా? నీ మెడలో తాళి కట్టి నీ గురించి ఆలోచించలేదు కనక మహాలక్ష్మి, నిజంగానే స్వార్థపరుని అని విహారీ అంటూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ వైపు అలానే చూస్తూ ఉంటుంది. మాట్లాడేది నీకు అర్థం కావట్లేదు కదా కనక మహాలక్ష్మి, ఇలా రా అని చెప్పి అమ్మవారి గుడి దగ్గరకు కనక మహాలక్ష్మిని తీసుకుని విహారీ వెళ్తాడు. నీ మెడలో కట్టిన తాళికి నేను ఎలాంటి విలువ ఇవ్వలేదు. ఆ తాళిని చూసి పెద్ద సమస్య అనుకుని పారిపోదామనుకున్నాము. కానీ ఆ తాళి విలువ ఏంటో, కట్టిన ఆ తాళికి ఎంత పవరుందో ఇప్పుడే అర్థమవుతుంది కనక మహాలక్ష్మి. చేసిన తప్పుకు సరిదిద్దుకుందాం అనుకుంటున్నాను, నీకు భర్తగా నీకు అండగా నిలబడదాం అనుకుంటున్నానని విహారీ చెప్తూ ఉంటాడు. వద్దు విహారీ గారు వద్దు, మీరు ఆ పని చేయడం వల్ల యమునమ్మ బాధపడుతుంది, రెండు కుటుంబాలు మళ్ళీ దూరమైపోతాయి, మీ సంకల్పం నెరవేరదు విహారీ గారు వద్దు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాను కనక మహాలక్ష్మి, కుటుంబం పరువు గురించి ఆలోచించాను, వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించాను, మెడలో తాళి కట్టిన నీ గురించి కొంచెం కూడా ఆలోచించలేదు. ఇక మీదట అలాంటి తప్పు చేయాలనుకోవట్లేదు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు చెప్పేది వినండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇక ఎవరు చెప్పినా విన్ను, ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను లక్ష్మి, ఇక నువ్వు భారీగా ఇంట్లో అందరి ముందు బ్రతకబోతున్నావు అని చెప్పి విహారీ అమ్మవారి ముందు ఉన్న కుంకుమ తీసుకుని లక్ష్మి నుదుటిన పెడతాడు. లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. విహారీ గారు సహస్రమ్మ బాధపడుతుంది, ప్లీజ్ విహారీ గారు చెప్పేది వినండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, సహస్ర బాధపడుతుందని ఆలోచిస్తే ఇక్కడ నువ్వు బాధపడుతున్నావు. నీ భర్తను లక్ష్మి నిన్ను సంతోషంగా ఉంచాలి, భర్తగా ప్రస్తుతం నీ సంతోషాన్ని మాత్రమే కోరుకోవాలి లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి చాలా సంతోషంగా విహారీని హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లక్ష్మి మీ నాన్నే ఫోన్ చేస్తున్నారని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు.
నాన్న అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును మీ నాన్నే ఫోన్ చేస్తున్నారని చెప్పి విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి మామయ్య అని చెప్పి అంటూ ఉంటే, బాబు నీతో అమ్మాయితో సంతాన లక్ష్మి వ్రతం చేపించాలని అనుకుంటున్నామని నిన్న చెప్పాం కదా, ఆ పూజకి అన్ని ఏర్పాట్లు చేశాము, మీరు బయలుదేరారా బాబు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. కాసేపట్లో మీ ముందు ఉంటాం మామయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే బాబు త్వరగా రండి అని చెప్పి ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ నాన్న మీ అమ్మ చేత సంతాన లక్ష్మి వ్రతం చేపించాలనుకుంటున్నారు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని కనక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి లక్ష్మి అలా చూస్తున్నావు, వాళ్ళు చేస్తున్న దాంట్లో తప్పేముంది, భార్యాభర్తలం వాళ్ళు అందుకని చేత సంతాన లక్ష్మి వ్రతం చేపించాలనుకుంటున్నారు, రా వెళ్దామని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇలానే వెళ్దాము విహారీ బాబు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్సెస్ చేంజ్ చేసుకుందాం లక్ష్మి, రా వెళ్దామని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళుంటుంది, లక్ష్మి కోసం వెళ్ళిన బావ ఏమై ఉంటాడు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఒకసారి విహారికి ఫోన్ చేస్తే ఏమైనా తెలుస్తుందేమో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, ఇప్పుడే ఫోన్ చేస్తాను బావకి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇంకా సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. లక్ష్మిని కాపాడే ప్రయత్నంలో విహారీ ఫోన్ ఎక్కడో మిస్ చేసుకుంటాడు. బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ ఈ లక్ష్మి వల్ల బుర్రంతా కూడా బాగా పాడైపోయింది, కాసేపు ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది, గుడికి వెళ్ళొద్దామా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. మదన్ను కూడా తీసుకెళ్దాం సహస్ర, పాపం పిచ్చివాడైపోతున్నాడు ఆ లక్ష్మి గురించి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే, ఇప్పుడు వెళ్ళి మదన్ని తీసుకొస్తానమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మదన్ దగ్గరకు సహస్ర వెళ్ళి, మదన్ మేము గుడికి వెళ్తున్నాము, ప్రశాంతంగా ఉంటుందని, నువ్వు కూడా మాతో రా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే, మీరు వెళ్ళండి సహస్ర అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. నువ్వు వస్తేనే మేము కూడా వెళ్తాం మదన్ అని సహస్ర చెప్పడంతో మదన్ లేచి రెడీ అవుతూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మిని తీసుకుని విహారీ గుడికి వెళ్తాడు. ఇక ఆదికేశవులు కనక మహాలక్ష్మిని చూడగానే, అమ్మ కనకం ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగానే ఉన్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆరోగ్యానికి ఏమైందమ్మా, మిమ్మల్ని చూశాను కదా, ఇప్పుడు నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి గౌరీని హగ్ చేసుకుంటుంది. అమ్మ కనకం ఎలా ఉన్నావే అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇప్పుడు సడన్గా ఈ పూజలు ఇవన్నీ, విహారీ గారిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు అలానే అంటావులే కనకం, మీ ఇద్దరి చేత సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తే కనుక మీకు త్వరలోనే సంతానం అందుతుంది, మీకు పిల్లలు పుడితే చూసి సంతోషపడాలని మాకు కూడా కోరికగా ఉంది అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది.
ఏమల్లుడు గారు మీరేమంటారని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. లక్ష్మి అలానే అంటుంది లేండి అత్తయ్య, ఇప్పుడు లక్ష్మి కలిసి సంతాన లక్ష్మి వ్రతం చేయాలి, అది చేస్తే మీరు సంతోషంగా ఉంటారు అంతేనా అని విహారీ అంటూ ఉంటాడు. అంతే బాబు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. పదండి వెళ్దామని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీని లక్ష్మిని తీసుకుని పంతులు గారి దగ్గరికి ఆదికేశవులు గౌరీ వెళ్తారు. పంతులు గారు ఇగో అల్లుడు అమ్మాయి వచ్చారు అని చెప్పి ఆదికేశవులు గౌరీ పంతులు గారికి చెప్తూ ఉంటే పంతులు గారు విహారిని కనక మహాలక్ష్మిని చూసి షాక్ అవుతారు. ఒకప్పుడు విహారీ కనక మహాలక్ష్మి మెడలో నుంచి మంగళసూత్రం తీయాలనుకున్నప్పుడు ఈ పంతులు గారే పూజ జరిపిస్తారు. అదంతా కూడా పంతులు గారి కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. ఇక విహారీని చూసి షాక్లో ఉన్న పంతులు గారిని విహారీ గుర్తుపట్టి ఏం చెప్పొద్దు వాళ్ళకి అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. సరే బాబు అని చెప్పి పంతులు గారు కూడా సైగ చేసి రండి బాబు కూర్చోండి, మీ చేత సంతాన లక్ష్మి వ్రతం చేపించబోతున్నానని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా చాలా సంతోషంగా పూజ చేస్తూ ఉంటారు. ఇక అది చూస్తున్న ఆదికేశవులు గౌరీ సంతోషపడుతూ ఉంటే, అమ్మ మీ భార్యాభర్తలు ఇరువురు వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి రండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక గౌరీ ఆదికేశవులు ప్రదక్షిణలు చేయడానికి వెళ్తారు. ఇక అప్పుడు పంతులు గారు విహారిని ఏంటి బాబు ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒకప్పుడు తెలుసో తెలియకో లక్ష్మి మెడలో తాళి తీయాలనుకున్నాను, తప్పు చేస్తున్నానని ఇన్ని రోజులకి అర్థమైంది. లక్ష్మిని భార్యగా జీవిత భాగస్వామిగా అంగీకరించాలనుకుంటున్నాను, అందుకే లక్ష్మితో కలిసి సంతాన లక్ష్మి వ్రతం సంతోషంగా చేస్తున్నాను పంతులు గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అదే గుడికి పద్మాక్షి, సహస్ర, అంబిక వాళ్ళు కూడా వస్తారు. ఇక గౌరీ ప్రదక్షిణలు చేస్తూ సహస్రకు డాష్ ఇస్తుంది. ఇక ఆదికేశవులు సహస్రను చూసి గుర్తుపట్టి, అమ్మ పెద్దవాన్నైనా కూడా చిన్నదానివైనా నీకు చేతులెత్తి నమస్కారం చేస్తూ క్షమాపణ చెప్తున్నాను తల్లి, ఆ రోజు నీ పెళ్లిని ఆప్ చేశాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటే ఎలా క్షమిస్తుంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. నా స్థానంలో మీ కూతురుంటే, తల్లిదండ్రుల స్థానంలో మీరుంటే క్షమిస్తారా అని చెప్పి సహస్ర ఆదికేశవులు గౌరిని నిలదీస్తూ ఉంటుంది. ఒక కూతురు ఉందమ్మా, కూతురు మీ స్థానంలో ఉన్నా కూడా అలానే చేసేదాన్ని అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. చెప్పేది మీరు నమ్మకపోతే అదిగో కూతురు అల్లుడు అక్కడ వ్రతం చేస్తున్నారు చూడండి అని చెప్పి ఆదికేశవులు విహారీ కనక మహాలక్ష్మిని పద్మాక్షి వాళ్లకు చూపిస్తారు. ఇంకా పద్మాక్షి వాళ్ళు లక్ష్మి విహారిని చూసి ఒక్కసారి షాక్ అవుతారు.
అమ్మ బావ అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. అవును విహారీ అని పద్మాక్షి అంటుంది. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వెళ్ళి, విహారీ ఏం చేస్తున్నావు నువ్వు, లే ఆ లక్ష్మి పక్కన నుంచి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక విహారీ ఆదికేశవుల వాళ్ళు పక్కన ఉన్నారని చెప్పేసి, అత్తయ్య తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందామని చెప్పి చెప్తూ వాడు, ఏంటి విహారీ నువ్వు మాట్లాడేది, కూతురుతో పెళ్లికి సిద్ధమై ఇప్పుడు ఈ లక్ష్మి పక్కన కూర్చుని పూజ చేస్తున్నావేంటి అని చెప్పి పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. అన్ని విషయాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందామని చెప్తున్నాను కదా అత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. ఏంటమ్మా మీరు మాట్లాడేది, ఆయన అల్లుడు, కూతురు మెడలో తాళి కట్టిన అల్లుడు, మీ అమ్మాయితో పెళ్లికి సిద్ధమవటం ఏంటి అని చెప్పి ఆదికేశవులు పద్మాక్షిని అడుగుతూ ఉంటాడు. పద్మాక్షి షాకింగ్గా విహారీ వైపు లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.